ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ దుర్గాష్టమి, అందరూ దుర్గాష్టమి బాగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. నాకేంటంటే చాలా రోజులుగా ఒక ప్రశ్న మనసులో కదలాడుతుంది. అది ఏంటి, దాని గురించి సమాధానం అని నేను ప్రయత్నం చేసుకుంటూ పోతే నాకు చాలా విషయాలు తెలిసాయి. అవన్నీ మీకు చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆశ్వేజ మాసం జరుగుతుంది, రేపు కార్తీకం వస్తుంది. కార్తీకం దైవారాధనకు బాగా అనుకూలమైన సమయంగా భావించి అందరూ నక్తాలు అవి చేసి చక్కగా దైవారాధన చేస్తూ ఉంటారు. ద మనం ఈ కార్తీక మాసంలో వైభవాన్ని, కార్తీకం యొక్క విశిష్టతలను ఇప్పటికీ చాలామంది తెలియజేస్తున్నారు. నా మటుకు నేనేం భావిస్తాను అంటే, జన్మకు ఒక శివరాత్రి అనేది నానుడిగా ఉంది. జన్మకు రెండు శివరాత్రులు ఉంటాయి. ఒకటి మాఘమాసంలో వస్తే, రెండోది కార్తీక మాసంలోని పౌర్ణమికి ఆ విశిష్టత ఉంది అని నేను భావిస్తుంటాను. కార్తీక మాసంలోని ఆ పౌర్ణమి రోజున కనుక శివ కళ్యాణం చేసుకునేట్టయితే చాలా బాగా ఫలితం ఇస్తుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. శివ కళ్యాణం అనగానే నాకు ఒక ఇది తెలుస్తుంది ఏంటి అంటే, శివ కళ్యాణం రోజున అందరూ పార్వతీ పరమేశ్వరుల్ని ఆవాహనం చేసి కళ్యాణం చేస్తారు. ఆ సమయంలో విఘ్నాధిపతి అయినటువంటి గణపతిని కూడా ముందుగా పిలవటం జరుగుతుంది. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, అమ్మవారు పెళ్లి చేసుకున్నాక గణపతి పుట్టాడా, గణపతి వచ్చిన తర్వాత అమ్మవారి వాళ్ళకి వివాహం జరుగుతుందా అనేది నా ప్రశ్న. ఇది గమ్మత్తుగా ఉంటుంది, కానీ దీని సమాధానాన్ని కనుక ఆలోచించుకున్నట్టయితే మనకి మంచి మంచి విషయాలు తెలిసే అవకాశం కూడా ఉంది. సహజంగా సృష్టికి మూలం శివుడు. ఆ సృష్టికి మూలమైన శివుడు అన్నింటినీ ఈ సృష్టిలో వాటన్నిటిని సృజించాడు. ఆ సృజించిన శివుడే గణాధిప గణాధిపత్యం కానీ ఆదిపూజ్యం కానీ శివుడికే ముందున్నాయి. తర్వాత గణపతిని ఉద్భవం జరిగిన తర్వాత అవి శివుడు గణపతికి ఇవ్వడం జరిగింది. ఇది నిర్వివాదాస్పదం. అయితే సృష్టిని సృజించిన శివుడు సృష్టిని పాలించటము, లయం చేయటం అనే మూడు క్రియలు కూడా శివుడు చేస్తూ ఉంటాడు. ఈ చేసే క్రమంలో శివుడు ఉత్కృష్ట స్థానంలో ఉండటం జరుగుతూ ఉంటుంది. శివుడు ఉత్కృష్ట స్థానంలో ఉంటాడు కాబట్టి ఆద్యంలో గణపతి ఉండటం అక్కడ అవసరం అనేది నేను భావిస్తూ ఉంటాను. గణపతి శక్తిమంతుడు, తన తత్వంతో ఈ సృష్టి మొత్తం నిండిపోయి ఉంటాడు. అన్ని రకాల క్రియలకు గణపతి కూడా మూల కారణంగా నిలబడతాడు. ఇంకా లోతుగా ఆలోచిస్తే మానవ దేహం అణువు అణువు సృష్టి సృజించిన శివుడు కుండల్ని కూడా సృజించాడు. కుండలిలో తను ఆత్మలింగంగా సహస్రారంలో ఉంటాడు కాబట్టి ఆద్యంలో గణపతి ఉండటం చాలా అవసరము అని మనం భావించాలి. కనుక ఆద్యంలో ఉన్న గణపతి మనకు నిలబడి సహస్రారం దాకా మనల్ని చేర్చే ప్రయత్నం గణపతి చేస్తాడనమాట.
కనుక మనం లోతుగా లోతుగా ఇంకా చదువు మనం తెలుసుకుంటూ వెళ్ళేటట్టయితే మనకేం తెలుస్తాయి అంటే ఒకే తత్వం రెండుగా విభజింపబడి మనల్ని పాలిస్తోంది అనేది మనం తెలుసుకోవచ్చు. కనుక ఆ గకార రూపంలో ఉన్న గణపతి యొక్క విశిష్టతను మనసులో తలుచుకుంటూ మనం గం గణపతి అనే మంత్రంతో స్వస్తి చెప్తున్నాం.